దేవేంద్ర, నీకు ఈ ఇంద్ర పదవి అన్న ఎందుకింత వ్యామోహమో నాకిప్పుడు అర్థమైనది. దానవ వీరులారా, దిక్పాలకులను బంధించి హిరణ్య నగరమునకు కొనిరండి. సూచితివా నారదా, ముల్లోకముల జయించి మా ప్రతిజ్ఞ నెరవేర్చినాం.
అవునవును, సకల దిక్పాలకాది దేవగణముతో నీ సభామందిరము కన్నుల పండుగ కళకళలాడుతున్నది.
సేనాపతి, వీరిని కారాగారమున పారవేయుడు.
దానవేంద్ర, నాదొక చిన్న విన్నపము.
ఏమి
వీరిని వారి వారి స్థానములందే ఉంచవచ్చునే.
సురపక్షపాతివి, బుద్ధి పోనిచ్చితివి కాదు.
ఆగ్రహింపకము. దిక్కులను పాలించుటకు నీకును ఎవరో ఒకరు కావలెను కదా. నీ ఆజ్ఞకు బద్ధులై వారే పరిపాలించగలరు. నీకు కావలసినది వారిపై సార్వభౌమాధికారమే కదా.
నీ ఆలోచన బావుగానే ఉన్నది. పరిపాలనా దక్షత గల సమర్థులను జార విడవకూడదు. మీరందరూ నా ఆజ్ఞకు బద్ధులై ఉండవలే. సమ్మతమా?
సమ్మతమే సోదర.
ఛే, మరలాదే కూత. మరొకసారి అట్లా సంబోధించిన నీ నాలుక వేయి చీలికలు కాగలదు. భూలోకమున యజ్ఞ యాగాదులందు లభ్యమో హవిర్భాగము నాకే చెందవలే.
చిత్తం.
నేనే ముల్లోకములకు సార్వభౌముడనని భగవంతుడనని మీరందరూ అంగీకరించవలే.
చిత్తం.
నిరంతరము నా నామమునే జపించవలే.
చిత్తం.
ఏమి చిత్తము? ఏది మీరందరూ కలిసి ఒక్కసారి నా నామమును జపింపుడు.
నమో హిరణ్యాయ నమః.
నారదా, బృందగానము కన్నపేయముకున్నది. ఏది మరొక్కసారి? ఆ మూడవసారి. ఆ మీరే కాదు, మీ మీ లోకవాసులందరూ నా నామమునే జపింపవలే. ఆలయములందు నా విగ్రహమునే ప్రతిష్ఠింపవలే. నిత్య పూజలు నాకే జరిపింపవలే. చిత్తము. మహామంత్రి, సామ్రాజ్యమంతటా హరినామస్మరణ నిషేధించి నా నామస్మరణ చేయనట్లు శాసించవలే.
ఓం హిరణ్యాయ నమః. ఓం హరివీర భయంకరాయ నమః. ఓం దేవదానవ పూజితాయ నమః. ఓం లీలావతీ మనోహరాయ నమః. ఓం త్రివీజనూజాయ నమః. ఓం కశ్యప ప్రజాపతి పుత్రాయ నమః. ఓం చతుర్ముఖ బ్రహ్మ పౌత్రాయ నమః. ఓం కఠోర తపస్సంపన్నాయ నమః. ఓం హేమకశివాయ నమః.
హిరణ్యకశిపుని దివ్య చరిత్రమున వరస భరితమురా. హిరణ్యకశిపుని దివ్య చరిత్రమున వరస భరితమురా. విన విననెంతో వీనుల వింతై వింత గొల్పు గదరా. హిరణ్యకశిపుని దివ్య చరిత్రమున వరస భరితమురా.
ఇవ్విధమున రాక్షసేశ్వరుండగు హిరణ్యకశిప మహారాజు తన అవక్ర పరాక్రమమున సర్వలోకముల జయించుచు దేవేంద్రుని తిక్కవదల్చి
మహారాజు చుచూ వీపుకు సున్నంబు పట్టించి
ఆగర్భశత్రువైన వైకుంఠపతిపై దండయాత్ర చేయు విధం పెట్టిదనినా
ఆ
వెడలెను రాక్షసనాథుడు విజయదుందు బోలో మారాయగా వెడలెను రాక్షసనాథుడు.
వెడలను రాక్షసనాథుడు
వేలలగుసు దిక్పాలకులందరూ భీతి చెంది గొంతుల పడి బారగ వెడలెను రాక్షసనాథుడు.
వెడలను రాక్షసనాథుడు.
నాయనలారా, ఆవులిస్తారేమిటి?
మీ నిద్రమత్తు వదలాలంటే
ఒక్కసారి హిరణ్యనామం జపించండి. జై హిరణ్యకశిప మహారాజుకు.
జై!
ఇంకొకసారి నాయన, జై హిరణ్యకశిప మహారాజుకు.
జై! అయ్యా, ఒక్క సందేహం, దండయాత్ర ముందు వైకుంఠం పైన లేక స్వర్గం పైన?
అటువంటి ప్రశ్నలు అడగకూడదయ్యా. ఈ విషయం అంతయు చారుల వల్ల విని ఆ నారాయణుండు వైకుంఠానికి తిలోదకమ్ములు వదలి తోకానాం పీకానామొకటయు
శ్రీమద్రమార
హరి పని అంతటితో అయిపోయింది. అప్పుడు మన ప్రభు ఎక్కడున్నాడు హరి?
ఆహా, ఈ దెబ్బతో వాడు సరి.
ఎక్కడున్నాడు హరి?
ఆహా, ఈ దెబ్బతో వాడు సరి.
ఎదిరా వడిసిరి?
ఎందు పోయే మగ సిరి
ఎక్కడున్నాడు హరి?
సరి
హరి ఏది నాయన ఒక్క పట్టు నశ్యం
వశ్యకరం
సదా రుచికరం
నేత్రద్వయం నాశనం. విష్ణుతో పాటు దిక్పాలకులందరూ తత తన నిజధర్మములు విడిచి
మారుమూల దాగి ఉండ మన రక్షోనాథుండు దిక్కులెల్ల వెదకి ముందు వరుణుని బట్టి ఓరొరి వరుణారా చర్మమొలిపించెదను చూడరా.
చెవులు మెలిపెట్టి
నెలమూడు వానాలు ఆహా పైరు పచ్చల పెంపు
కురిపించుటలు మాని కావించుటలు మాని
దేశ దిమ్మరులగుచు తిరుగుతున్నారటరా. ఓరోరి వరుణారా చర్మమొలిపించెదను చూడరా. వరుణ అగ్ని వాయు మొదలగు దిక్పాలకులనందరినీ వారి వారి కార్యంబుల నియమించి దేశము సుభిక్షముగా వించుటయు లోకమంతయు హిరణ్యనామము జపించుచుండగా
ఉండగా
చెట్టు మీద ఒక్క చిలకుంది, దాని పక్కగానే జామ పండుంది. చెట్టు మీద ఒక్క చిలకుంది, దాని పక్కగానే జామ పండుంది. చూచి చూడకుండా చప్పరించకుండా ఎగిరిపోతే లాభమేముంది? అయ్యా ఎగిరిపోతే లాభమేముంది? ఊర్వశి వచ్చి ఒయ్యారమొలికింప మొగము తిప్పుకొని వచ్చావు. ఊర్వశి వచ్చి ఒయ్యారమొలికింప మొగము తిప్పుకొని వచ్చావు. రాజాధిరాజా హిరణ్య మహారాజా వలపు చూపక మనసు దాచేవు. అయ్యో మెత్తని నీ మనసు దాచేవు. చందమామ వచ్చి ముందు నిలిచిన ఏమో వెచ్చంగా ఉందయ్యా దేహం, అబ్బా వెచ్చంగా ఉందయ్యా దేహం, నా దేహం. చల్లని నీ చేయి తగిలితేనే చాలు తీరిపోతుందయ్యా మోహం. ఆహా చల్లారిపోతుంది తాపం, విరహ తాపం విరహ తాపం. చెట్టు మీద ఒక్క చిలకుంది, దాని పక్కగానే జామ పండుంది. చూచి చూడకుండా చప్పరించకుండా ఎగిరిపోతే లాభమేముంది? అయ్యా ఎగిరిపోతే లాభమేముంది?